ఈ మధ్య కాలంలో మా యొక్క ఈ వారంలో మా దగ్గర పనిచేసే ఒక పనామె వచ్చి, సార్ మీ మాటలు మీ మెసేజ్లు వింటున్నాను, మీరు ఏమాత్రం కూడా కొంచెం కూడా ఈ శ్రమల గురించి మీరు అస్సలు చెప్పటం లేదు సార్. అంటే ఏం చెప్పాలమ్మా శ్రమల గురించి? శ్రమలు ఏంది సార్, అన్ని చర్చెస్లో 40 రోజులు ఉపవాసాలు ఉంటున్నారు, మీరేం సార్ అసలు ఏమీ చెప్పట్లేదు శ్రమల గురించి. గుడ్ ఫ్రైడే సీజన్ కదా సార్ ఇది, గుడ్ ఫ్రైడే సీజన్ అంటే అందరు శ్రమల గురించి ధ్యానిస్తారు, మరి మీరేం సార్ ఇట్లున్నారు, మీరేం చెప్పటం లేదు, మీరు కూడా కొంచెం చెప్తే బాగుంటుంది. అవునమ్మా సరేమ్మా. ఎందుకంటే వాళ్ళు they go to different churches కదా, వెళ్తున్నప్పుడు అందరూ చేస్తున్నారు, ఈసారి ఏమి ఇట్లున్నారు, ఈసారి చెప్పట్లేదు. నేను ఒక సీక్రెట్ చెప్తాను మీకు. You want be successful and you want be blessed in life?
Yes.
Yes sir.
Yes.
అబద్ధంలో జీవించొద్దండి, అబద్ధాన్ని ఫాలో కావద్దండి, మనుషులను తృప్తిపరిచే వాళ్ళుగా అస్సలు ఉండకూడదు. ఆమేన్. పౌలు అంటాడు, నేను ఇకను మనుషులను తృప్తిపరచువాడనైతే నేను దేవుని సేవకున్నే కాదంటాడు.
Amen.
అర్థమవుతుందా? Blessing is always associated with truth, సత్యంతో. నువ్వు అబద్ధము పార్షియల్గా అబద్ధంలో బ్రతికినా కూడా blessing won't operate in your life. ఎందుకబ్బా నేను అన్నీ చేస్తున్నాను, నేను ఎందుకు బ్లెస్ కావటం లేదు? ఇది కూడా అటువంటి ఒక అబద్ధం. ఏం జరిగింది, నేను I told her, అమ్మా సరే అమ్మా మంచిది, యేసు ప్రభు ఎప్పుడు చనిపోయిండు? గుడ్ ఫ్రైడే రోజు చనిపోయిండు సార్. మంచిది, ఫ్రైడే చనిపోయాడు, మంచిది. యేసు ప్రభు తిరిగి లేచింది ఎప్పుడు? ఆదివారం లేచిండు సార్. ఓకే సరే, మత్తయి సువార్త 12వ అధ్యాయం చూపించాను ఆమెకు. చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయం 38 నుంచి 40 వచనాలు.
అప్పుడు శాస్త్రులలోను పరిసయ్యులలోను కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక క్రియను అడుగుచున్నారు. ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియయే కాని మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు. యోనా 3 రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును.
హల్లెలూయా. ఇక్కడ ఒక్కసారి ఇంగ్లీష్లో చూద్దాం అదే మాట.
హల్లెలూయా. For as Jonah was 3 days and 3 nights in the whale's belly, so shall the Son of Man be 3 days and 3 nights in the heart of the earth.
అందరు చెప్పండి, 3 days and 3 nights.
3 days and 3 nights.
Holiday package కదా ఇది. 3 days and 3 nights.
3 days and 3 nights.
Yesu ప్రభు భూగర్భంలో ఉండాలా, అదే సూచన. నేను ఆమెతో చెప్పాను, అమ్మ నువ్వు శుక్రవారం రోజు యేసు ప్రభు చనిపోయిండు, ఎప్పుడు పాతి పెట్టింటారు? ఆ శుక్రవారం సాయంత్రం పాతి పెట్టింటారు సార్. సరే మంచిది, అట్లే అనుకుందాం. ఇప్పుడు ఎన్ని రాత్రులు ఎన్ని పగళ్ళు అయినాయి? 3 రాత్రులు 3 పగళ్ళు అవుతాయా? అవుతాయా కావా? గట్టి చెప్పండి, అవుతాయా కావా?
కావు.
కావు.
లేదు సార్, మరి ఏదో తేడా ఉంది సార్. ఇది తేడా కాదమ్మా, నేను చెప్తాను. ఇది ఒక అబద్ధంలో లోకమంతా బ్రతుకుతుంది. లోకంలో ఎవరో వీళ్ళు తయారు చేస్తారు, మతానుసారంగా చేస్తున్నారు. ఇది లోకమంతా కూడా ఈ విధంగా అబద్ధంలో బ్రతుకుతుంది. అబద్ధంలో నువ్వు జీవిస్తే నువ్వు ఇట్లే ఉంటావు. యోహాను సువార్త 20వ అధ్యాయం చూడండి, 1వ వచనం.
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా పెందలకడ సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను.
ఆమెన్. ఏ రోజు వచ్చినారు? ఆదివారం.
ఆదివారం పొద్దున
ఆదివారం ఇంకా తెల్లవారక ముందే యేసు ప్రభు లేడు అక్కడ. అర్థమవుతుందా? ఇప్పుడు 3 రాత్రులు 3 పగళ్ళు వేసుకుందాం అక్కడి నుంచి. అప్పుడేమవుతుంది? నేను ఒక స్టడీ చేస్తాను, మీరు కూడా తర్వాత ఇళ్ళకి వెళ్ళి స్టడీ చేయండి. Jesus died on Wednesday and he was buried on the early hours of Thursday. అంటే గురువారము ఇంకా సూర్యుడు ఉదయించక మునుపు ఆయన పాతి పెట్టబడ్డాడు. ఎందుకంటే ఆయన పస్కా బలి పశువు. Will see what happened. ఇప్పుడు ఇంకొక ఆలోచన ఆలోచిద్దాం. Good Friday, Good Friday, Good Friday every year జరుగుతుంది. యేసు ప్రభు చనిపోయింది గుడ్ ఫ్రైడే అంటున్నారు, అవునా కదా? అంటున్నారా? ఓకే. ఇప్పుడు నీ బర్త్డే అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా పాప పుట్టినరోజు, ఫస్ట్ పుట్టినరోజు ఏ రోజు పుట్టిందంటే ఫ్రైడే పుట్టింది. మళ్ళీ మరుసటి వారం ఫ్రైడే వస్తుందా? వస్తుందా అట్లా? ఆ మరుసటి వారం కూడా ఫ్రైడే వస్తుందా? మరి నేను చనిపోయిన దినం మాత్రం ఎందుకు అట్లా వస్తుంది? రావచ్చా అట్లా? ఆలోచిద్దాం, ఫ్రాంక్గా ఆలోచిద్దాము. ఎస్ are no? రాదు. ఓకే, దీనికంతా క్లారిఫికేషన్ దొరుకుతుంది. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం చూద్దాం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఆత్మను అప్పగించుండు. 31వ వచనం.
ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము కనుక ఆ దేహములు విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగొట్టించి వారిని తీసివేయించుమని యూదులు పిలాతును అడిగిరి.
ఆమెన్.
ఆమేన్.
ఆ దినము సిద్ధపరచు దినము. దేనికి సిద్ధపరుస్తున్నారు? It's a day of preparation అంటున్నాడు. ఎందుకు కింద రాస్తున్నాడు చూడండి, ఇంగ్లీష్లో చూడండి. For that Sabbath was a high day. ఇది మామూలు సబ్బాత్ దినం కాదు, ఇది మామూలు శనివారం కాదు. సబ్బాత్ అంటే శనివారం, కానీ ఇది మామూలు సబ్బాత్ దినం కాదు. ఇది ఎటువంటి సబ్బాత్ దినం అంటున్నాడు? It's a special day, high day. దీని గురించి చూద్దాం, మన యాంప్లిఫైడ్ బైబిల్ వర్షన్ చూద్దాం, 31వ వచనం.
Since it was the day of preparation for the Sabbath,
Since it was the day of preparation for the Sabbath. ఏం ఆ Sabbath?
in order to prevent the bodies from hanging on the cross on the Sabbath, for that Sabbath was a high holy day.
Hallelujah. It was a high holy day.
Hallelujah.
It was not Saturday. Saturday అయితే మామూలు సబ్బాత్ అంటాడు. ఇదేమంటున్నాడు? It was a special day. ఏంటి స్పెషల్ డే? ఏంటి స్పెషల్ సబ్బాత్? యేసుక్రీస్తు చనిపోయిన ఆ యొక్క దినాలలో ఏం జరిగిందంటే 2 సబ్బాత్ దినాలు వచ్చాయి. ఒకటో సబ్బాత్ దినం ఏంటంటే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయటికి వచ్చేప్పుడు ఆ దినం ఒక సబ్బాత్ దినమైంది. అర్థమవుతుందా? సబ్బాత్ అంటే it was a resting day. వాళ్ళు అన్ని సంవత్సరాలు ఆ యొక్క బానిస బ్రతుకు నుంచి విడుదల పొంది బయటికి వస్తున్న ఆ సమయాన్ని దాన్ని సబ్బాత్ అన్నారు. ఆ ముందు రోజు ఏం చేశారంటే పస్కాను ఆచరించాల్సి వచ్చింది వాళ్ళు. అర్థమవుతుందా?
ఎస్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటా సబ్బాత్? It's a high day. అంటే సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే ఐగుప్తు నుంచి వాళ్ళు ఇశ్రాయేలీలందరూ బయటికి వచ్చిన ఆ రోజును సంవత్సరానికి ఒకసారి వాళ్ళు ఆచరిస్తుంటారు. అర్థమవుతుందా? సో ఆ దినమున that is called a Sabbath day. Okay, ఆ సబ్బాత్కు ముందు రోజు ఏం జరుగుతుంది ఇక్కడ? యేసుక్రీస్తు శిలువ మీద విరేలాడుతున్నాడు. యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలు కూడా విరేలాడుతున్నారు. వీళ్ళు వచ్చి అడుగుతున్నారు, ఈ సబ్బాత్ రోజు ఇట్లా వీళ్ళు ఉండటానికి వీల్లేదు, కాబట్టి వీళ్ళ ఎముకలు ఇరగొట్టేద్దాం అనే మాట అక్కడ మాట్లాడుతున్నారు. అర్థమవుతుందా? అయితే యేసుక్రీస్తు మనకు పస్కా బలి పశువు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
హల్లెలూయా.
ఆ ఎక్సోడస్ చూడండి, నిర్గమకాండం 12వ అధ్యాయం 9-10 వచనాలు.
దాని తలను, దాని కాళ్లను, దాని అంత్రములను అగ్నితో కాల్చి దాని తినవలెను. దానిలో ఉడికి ఉడకనిదైనను నీళ్లతో వండబడినదైనను తిననే తినకూడదు. ఉదయకాలం వరకు దానిలోనిదేదియు మిగిలింపకూడదు. ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలెను.
ఆమెన్.
ఆమేన్.
9వ వచనంలో ఏమని చెప్తున్నాడంటే పస్కా బలి పశువు it should be roasted. Roasted, నీళ్ళు వేయకూడదు, ఉప్పు కారం మసాలాలు గిసాలు వేయకూడదు, ఇవేం లేదు. It should be just roasted. అర్థమవుతుందా? దాని తలను కాళ్ళను లేకపోతే కడుపులోని అవి ఏవి తీయటానికి వీలేదు. యాజ్ it is ఆ యొక్క జంతువు ఎలా ఉందో అలానే రోస్ట్ చేయాలా అని చెప్పాడు యేసు ప్రభు మన పస్కా బలి పశువు. మీరు గమనిస్తారా ఎప్పుడన్నా యూట్యూబ్లో చూస్తే అట్లే పొట్టేళ్ళను పొట్టేళ్ళను పెట్టి ఒక కొలింలో పెట్టి కుక్ చేసి బయటికి తీస్తుంటారు చూసారా? అంటే వాళ్ళు ఏం చేస్తారంటే లోపల ఏవేవో కుక్కుతారు. అది ఇది ఎట్లాంటిది కాదు. This is a Passover lamb. Passover ల్యాంబ్ను ఏ మాత్రం ఒక ఎముక కూడా కట్ చేయకుండా దాన్ని విరగొట్టకుండా అలానే కుక్ చేయాలి. యేసు ప్రభు కూడా శిలువ మీద ఉన్నప్పుడు he was roasted అనే మాట నేను వాడుతున్నాను. హల్లెలూయా. He was roasted by God's judgement.
hallelujah.
దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క తీర్పు యేసుక్రీస్తును కాల్చివేసింది. మనం బైబిల్లో చూస్తే ఆకాశం నుంచి అగ్ని కురిపించి బలులను, దహన బలులను దహించి వేసినటువంటి పరిస్థితులు చాలాసార్లు చూస్తాం మనం. దావీదు, సొలొమోను, ఏలియా వీళ్ళ జీవితాలు మనం చూస్తాం. ఏలియా సమయంలో ఏం జరుగుతుందంటే ఒకసారి బయలు ప్రవక్తలు ఏలియాకు మధ్య ఒక ఛాలెంజ్ జరుగుతుంది. ఏ దేవుడైతే ఆకాశం నుంచి అగ్ని కురిపిస్తాడో ఆ దేవుడే నిజమైన దేవుడు. వాళ్ళు ట్రై చేస్తారు పాపం, పొద్దు నుంచి సాయంత్రం వరకు వాళ్ళకి టైం ఇస్తారు, కోసుకుంటారు, అన్నీ చేస్తారు, ఏం రక్తాలు కారుతుంటాయి, ఏం కాదు. ఈయన టైం వస్తుంది, ఆ సమయంలో ఆయన ఏం చేస్తాడు తెలుసా? దహన బలికి ముందు 12 రాళ్ళు తీసుకుంటాడు. ఇశ్రాయేలు గోత్రానికి ఒక రాయి చొప్పున బలి ఆ పీఠం ఏర్పాటు చేస్తారు. ఆ బలి పశువును దాని మీద పెడతారు. ఈయన టైం వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే నీళ్లు పోయండి అంటాడు. మొత్తం నీళ్లు పోస్తారు. ఒకసారి, రెండోసారి, మూడోసారి చిన్న ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నువ్వు దేవుడవు, నేను నీ యొక్క సేవకుడనని అందరికీ తెలియపరచను. చిన్న మాట ప్రార్థన చేస్తాడు. చూడండి, 1వ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 38వ వచనం.
అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను.
హల్లెలూయా. ఇంగ్లీష్లో మాట ఉంటుంది, it licked అని ఉంటుంది. అట్లా నాలుకతో టక్ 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 అని లిక్ చేస్తే ఎట్లా పోతుందో ఆ విధంగా మొత్తం క్షణాల్లో ఆరిపోయింది. క్షణాల్లో మొత్తం దహించి వేసింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ప్రతిసారి బలి అర్పించినప్పుడు బలిని దేవుని యొక్క ఉగ్రత ఎప్పుడైతే తీసుకుంటుందో ఆ బలి అనేది కనిపించకపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే, sacrifice was smaller than the wrath of God, the judgment of God. Amen. ప్రతిసారి మనుషులు దేవునికి బలులు అర్పించినప్పుడు God's judgment was greater than sacrifice. అర్థమవుతుందా? ఎప్పుడు మనుషులు దేవునికి అర్పణలు అర్పించినప్పుడు ఏం జరిగేది? దేవుని యొక్క జడ్జిమెంట్, దేవుని యొక్క తీర్పు ఏదైతే బలి అర్పిస్తున్నారో దానికంటే ఎక్కువగా ఉండేది. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు జీవితం చూద్దాం.
హల్లెలూయా.
మత్తయి సువార్త 27వ అధ్యాయం 45వ వచనం.
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేశెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
హల్లెలూయా.
హల్లెలూయా.
లోక పాపమంతా యేసుక్రీస్తు మీద పడింది. మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం అది. ఆమేన్. 3 గంటల సమయం అనే మాట మాట్లాడుతుంది. 3 గంటలు అంటే ఎట్లా క్యాల్కులేట్ చేస్తారంటే, పొద్దున 6 గంటల నుంచి క్యాల్కులేట్ చేస్తారు. అది టైమింగ్ అది వాళ్ళది. అంటే రమారమి 3 గంటలు అంటే రమారమి 9వ గంట అంటారు. 9వ గంట ఎక్కడి నుంచి క్యాల్కులేట్ చేస్తున్నారు? పొద్దున 6 గంటల నుంచి క్యాల్కులేట్ చేస్తారు. అర్థమవుతుందా? సో ఇక్కడ ఏం జరుగుతుంది? మిట్ట మధ్యాహ్నంలో, ఆమేన్, ఏం జరిగిందంటే మిట్ట మధ్యాహ్నము వెనక్కి వెళ్ళండి, ముందు వచనానికి వెళ్ళండి, 45వ వచనం.
3 గంటలప్పుడు మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
ఏం కమింది?
చీకటి కమ్మెను.
When Jesus was on the cross, midday became midnight. అదే when Jesus was born, midnight became midday. దూతలందరూ వచ్చి, ఆ చీకటి మధ్యరాత్రి దూతలందరూ వచ్చి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ అని ఆకాశమంతా వాళ్ళు పాడుతుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? Now this is the time. మొత్తం చీకటి కమ్మింది, దేశమంతా చీకటి వచ్చేసింది. ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి. చీకటి కమ్మిన తర్వాత
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను.
నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, నా దేవా.
చెయ్యి విడిచితివి
అంతవరకు ఎప్పుడు కూడా యేసు ప్రభు తండ్రి తండ్రి అని పిలిచినవాడు తప్ప దేవా అని ఎప్పుడు మాట్లాడలేదు.
తండ్రి.
ఫస్ట్ టైం దేవా అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే లోకపాపం అంతా ఆయన మీద పడింది. లోకపాపం కాదు, ఆయన పాపముగా చేయబడ్డాడు. అక్కడ పాపాన్ని దేవుడు అసహించుకుంటాడు కాబట్టి యేసు ప్రభు చేయి వదిలేసిండు ఆ రోజు. ఆ సమయంలో యేసు క్రీస్తు చేయిని వదిలేసిండు దేవుడు. వదిలిన తర్వాత ఏం జరుగుతుంది? ఆ యొక్క చీకటి కమ్మింది కదా. ఆ 3 గంటల సమయంలో ఏం జరిగిందంటే the judgment, the wrath of God was on Jesus. Yesu Prabhu he was being roasted. దేవుని యొక్క ఉగ్రతతో రోస్ట్ అవుతూ ఉండినాడు. చూడండి లూకా సువార్త 23వ అధ్యాయం 44వ వచనం నుంచి 46 వరకు చదువు.
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను.
హల్లెలూయా. ఇప్పుడు ఏమంటున్నాడు మళ్ళీ?
హల్లెలూయా. తండ్రి, నా దేవా, నా దేవా, తండ్రి.
అంతకుముందు అన్నాడు నా దేవా నా దేవా. ఇప్పుడు ఏమంటున్నాడు? తండ్రి. వన్స్ ఆ 3 అవర్స్లో జడ్జిమెంట్ అయిపోయింది. జడ్జిమెంట్లో జీసస్ వాజ్ not consumed. గమనించండి, యేసు ప్రభు ఆ యొక్క దహన బలి ఎట్లా అర్పింపబడిందో ఆయన దేవుని ఉగ్రతను ఈయన పొందిండు, బట్ నాశనం అయిపోలేదు అక్కడ. ఆ ఉగ్రతనంతా పొందిన తర్వాత, దేవుని తీర్పును పొందిన తర్వాత కూడా he was still standing. Hallelujah.
హల్లెలూయా,
ఆయన ఊపిరి బ్రతికే ఉన్నాడు ఆయన. ఆమేన్. అంటే Jesus is a bigger sacrifice. దేవుని యొక్క ఉగ్రత కంటే, దేవుని యొక్క తీర్పు కంటే కూడా Jesus is a bigger sacrifice. Hallelujah. పాత నిబంధనలో అన్ని బలులలో the judgment of God was bigger than sacrifice.
హల్లెలూయా,
అదే కొత్త నిబంధనలో మనం యేసుక్రీస్తు బలిని చూసినట్లయితే the sacrifice is bigger than judgment. Hallelujah. అంటే ఒక మాటలో చెప్పాలంటే we are over paid.
హల్లెలూయా,
మనం మన కోసము దేవుడు ఎక్కువగానే చెల్లించిండు. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్,
ఓకే, సో యేసుక్రీస్తు చనిపోయిండు ఆ రోజున. యేసుక్రీస్తు చనిపోయిన ఇమ్మీడియట్గా మరుసటి రోజు సబ్బాత్ దినం. ఏం సబ్బాత్ దినము? ఐగుప్తు నుండి వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలీలు బయటికి వచ్చిన దినము. సో ఆ దినము కోసం ప్రిపరేషన్ జరగాల్సి ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
ఆ 34వ వచనం కొద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనం.
34. సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను. వెంటనే రక్తమును నీళ్లును కారెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో యేసుక్రీస్తును ఇంకా హరీబరీగా పాతి పెట్టక ముందు ఏం జరిగిందంటే, ఈయన చనిపోయిండా లేదా, మిగతా దొంగలకైతే కాలు ఎరగొట్టినారు. ఈయన దగ్గరకు వచ్చేసరికి ఈయన ఉలుకు లేదు పలుకు లేదు. సో ఈయన చనిపోయిండా లేదా అని చెక్ చేద్దామని పొడిచారు. పొడిస్తే మొదట ఏముంది? రక్తం ఉందా నీళ్ళుందా?
రక్తమును నీళ్లు.
రక్తము నీళ్లు. మామూలుగా హ్యూమన్ అనాటమీ తెలిసిన వాళ్లకు గుండె లోపల రక్తం ఉంటుంది, గుండె బయట ఒక పెరికార్డియం అని ఒక లేయర్ ఉంటుంది. ఆ పెరికార్డియం లోపల ఫ్లూయిడ్ ఉంటుంది, వాటర్ ఉంటుంది. ఒక మనిషి గుండె పగలకపోతే ఫస్ట్ పొడిస్తే నీళ్లు బయటికి వస్తాయి, ఆ తర్వాత రక్తం వస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు యేసుక్రీస్తు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు గుండె పగిలిపోయింది ఫస్ట్. అంటే అది చనిపోక ముందు పగిలిందో ఎప్పుడు పగిలిందో తెలియదు, బట్ గుండె పగిలిపోయింది. గుండె పగిలిపోయినందుకు ఆ లోపల ఉన్న రక్తం అంతా బయటికి వచ్చేసింది. రక్తము నీటి కంటే కూడా డెన్సిటీ ఎక్కువ, దాని సాంద్రత ఎక్కువ కాబట్టి పొడిచేసరికి ఫస్ట్ పడింది రక్తం బయటికి పడింది.
రక్తము.
హల్లెలూయా.
హల్లెలూయా,
Jesus heart was broken on the cross. ఆయన గుండె పగిలిపోయింది. ఆమేన్. ఆ 38వ వచనంకి వద్దాం.
ఆమేన్. అటు తర్వాత యూదుల భయం వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయియను యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను కనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను.
నెక్స్ట్
మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోలముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను.
అంటే 35 కిలోలు, 35 కిలోల స్పైసెస్ తీసుకొచ్చిండు. ఎవరు? నికోదేము. యేసు ప్రభు అంటే ప్రేమ ఆయనకు. పాపం రాత్రిపూట ఎప్పుడో భయానికి వచ్చిండు, కానీ ఇప్పుడు now he is bringing 35 kgs of spices యేసు ప్రభు యొక్క శరీరానికి ఎంబామింగ్ చేయడం కోసం. నెక్స్ట్.
అంతటా వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి. ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని కొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపంలో ఉండెను కనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసును అక్కడ పెట్టేస్తున్నారు. ఆమేన్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వర్స్కి వద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 1వ వచనంకి వద్దాం.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున
చాలు, ఆగుదాం. ఇది ఇంకొక సబ్బాత్. ఇది ఏం సబ్బాత్? మామూలు శనివారం. అర్థమవుతుందా? యేసుక్రీస్తు చనిపోయిన ఆ వారంలో ఏం జరిగిందంటే ఒక Sabbath, that is a high Sabbath. వాళ్ళు ఎప్పుడైతే ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీలు బయటికి వచ్చినారో ఆ సబ్బాత్ దినము గురువారం రోజున జరిగింది. దానికి ప్రిపరేషన్ లేదు ఇంకెందుకంటే యేసుక్రీస్తు చనిపోయిండు ఆ రోజు. ఆ తర్వాత నెక్స్ట్ సబ్బాత్ ఎప్పుడుంది? శనివారం ఉంది. సబ్బాత్ దినం వాళ్ళు ఏ పని చేయరు, దానికి కావాల్సిన ప్రిపరేషన్ అంతా ముందు రోజు చేసుకుంటారు. అర్థమవుతుందా? సో శుక్రవారము మళ్ళీ శనివారం. శనివారం అయిపోయిన తరువాత ఆదివారం తెల్లారిన, అంటే ఆ సబ్బాత్ దినమంతా సంపూర్ణమైంది అనుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఆదివారం తెల్లారుజామున
తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
రెండవ వచనం.
ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఆమెన్. ఇది అర్థమైందా ఈ కాన్సెప్ట్? యేసుక్రీస్తు చనిపోయిన రోజు తర్వాత రోజు ఒక సబ్బాత్ జరిగింది, అది ఇయర్లీ సబ్బాత్. తర్వాత సాటర్డే రొటీన్ సబ్బాత్ జరిగింది. ఈ రెండు సబ్బాతులు ఉన్న కారణంగా మధ్యలో వీళ్ళెవరు కూడా సమాధి దగ్గరికి రాలేదు. నెక్స్ట్ ఎప్పుడు వచ్చినారు వాళ్ళు? సబ్బాత్ అయిపోయిన తర్వాత ఆదివారం ఉదయం వాళ్ళు వచ్చింటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, నెక్స్ట్ 5వ వచనం 6వ వచనం చూద్దాం.
దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి.
చాలు సార్. ఇక్కడ చాలా మందికి ఉండే అపోహ ఏంటంటే దేవుని దూత వచ్చి రాయి జరిపితేనే యేసుప్రభు బయటికి వస్తాడు అనుకుంటారు చాలా మంది. అనుకుంటారా చాలా మంది? రాయికి యేసుప్రభు బయటికి వచ్చేదానికి సంబంధం లేదు. దూత రాయిని ఎందుకు జరిపిండంటే ఇతరులకు ఈజీగా ఉంటుంది లోపలికి వచ్చి చూడ్డానికి, ఆయన లేడని చెప్పడానికి. ఆయన ఎప్పుడు తిరిగి లేచిండో ఎవరికి తెలియదు అక్కడ. అర్థమవుతుందా? రాయిని దూత జరపడానికి గల కారణం ఏంటంటే మీరు వెళ్ళి చూడండి, ఆయన లేడు ఇక్కడ, మీరు వెళ్ళి కావాలంటే లోపల చూడండి. ఏంది బ్రదర్ మీరు అట్లా చెప్తున్నారు? యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత అది మహిమ శరీరం. తలుపులు వేసి కిటికీలు వేసి అంతా క్లోజ్ చేస్తే కూడా లోపలికి వచ్చేస్తాడు ఆయన. ఎముకలు ఉన్నాయి ఆ శరీరానికి, ఎముకలు ఉన్నాయి, మాంసం ఉన్నాయి. కానీ ఆ మహిమ శరీరం యొక్క స్పెషాలిటీ ఏంటంటే మూసున్న తలుపులోంచి వచ్చేస్తాడు ఆయన. ఆ యోహాను సువార్త 20వ అధ్యాయం 26వ వచనం చూడండి.
8 దినములైన తరువాత
యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఇది.
8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అనెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
తలుపులు ఎక్కడ ఎట్లున్నాయి?
మూయబడి ఉండగా.
మూయబడి ఉన్నాయి. He came. Amen. So అక్కడ తలుపులు మూయబడితే ఎట్లొచ్చిండో సమాధిలోంచి కూడా బయటికి వెళ్ళిపోతాడు ఆయన. అర్థమైందా? దూత వస్తుందా? ఎప్పుడు దూత వచ్చి తలుపు తెరుస్తుంది? వెయిటింగ్ అదేం లేదు అక్కడ. Amen. So you think big. Amen. ఇక్కడ చెప్పాల్సినది ఏంటంటే, ఈ పాయింట్ ఏంటంటే, మనం ఏదైతే ఆచారాల ముసుగులో మనము క్రైస్తవత్వంలో ఉన్నామా లేదో ఆలోచించుకోండి. ఎందుకు చెప్తున్నానంటే, for you to be a fruitful and a successful Christian, for the blessing to get operated in your life, నీ జీవితంలో జరగాలంటే ఇట్లాంటి అడ్డంకులు మనకు ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. నేను ఆమెను అడిగిన మా పని ఆమెను, ఏం చేస్తారమ్మా శ్రమల గురించి?
హల్లెలూయా.
ఏం లేదు సార్, అందరం ఉపవాసం పోయి అందరం ఏడుస్తాం సార్ కూర్చొని. ఏమని ఏడుస్తారు? ప్రభా నీ వీపు దున్నబడింది కదా ప్రభా, నీ మీద ఉమ్మేసినారు కదా ప్రభా, నిన్ను అట్లా కొట్టినారు కదా ప్రభా, నీ తల మీద నెత్తి మీద కిరీటం పెట్టినారు ప్రభా, నువ్వు నా కోసమే కదా ప్రభా అని ఓ అని ఏడుస్తారు. ప్రతి సంవత్సరం ఇట్లే చేస్తారు. ఎప్పుడు ఇట్లే సార్ మేము చేసేది, ఎప్పుడు ఇట్లే సార్ మేము చేసేది. మంచిది. అంత చేసినాక ఏమన్నా మార్పు ఉందా జీవితంలో? ఏం మార్పు ఉండదు. మళ్ళా ఏమంటారు, same, they are not getting blessed. దేవుడు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? దేవుడు ఒక క్రైస్తవులను గురించి మనం ఏం చేయాలనేది దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు యేసుక్రీస్తు. ఎందుకంటే మనకు పౌలు చెప్పే మాట ఏంటంటే, మేము సిలువ వేయబడిన క్రీస్తును బోధిస్తున్నామంటారు. సిలువ వేయబడిన క్రీస్తు అంటే ఏమి? ఎంత బాగా తన్నులు తిన్నావు ప్రభా అని ఏడ్చాడమ్మా, లేకపోతే ఉమ్మేయబడిందని ఏడ్చాడమ్మా? ఏది? Let me tell you the truth. There was a divine exchange happening on the cross. సిలువ మీద ఒక డివైన్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. దేవుని ఆశ ఏంటంటే మనం బ్లెస్ కావాలనేది. ఫర్ ఎగ్జాంపుల్, మీ అమ్మ నాయన బాగా కష్టపడినారు, వాళ్ళు చాలా తగ్గించుకొని బ్రతికి మీరు బాగుండాలని చెప్పి కోటి రూపాయలు సంపాదించి పెట్టినారు. కానీ మీరేం చేస్తున్నారు? మా అమ్మ నాయన ఎంత బాధలు పడినారు, మా అమ్మ నాయన అసలు ఎంత కష్టపడినారు, మా అమ్మ నాయన ఎట్లయితే గుడిసెలో ఉన్నారు నేను కూడా గుడిసెలోనే బతుకుతా అని ఉన్నారు. ఏం ఉపయోగం? ఆ కోటి రూపాయలు బ్యాంకులో ఉన్నది ఏం కావాలా? అర్థమవుతుందా? Does it make sense? ఉద్దేశమే వేస్ట్ అయిపోయింది అక్కడ. అయితే గమనించండి, యేసు ప్రభు మన కోసము శిలువ మీద చేసిన కార్యం బట్టి యేసుక్రీస్తు మనకు బదులుగా he was punished. ఆయన శిక్షింపబడ్డాడు. ఆయన శిక్షింపబడ్డాడు కాబట్టి మనకు పాప క్షమాపణ దొరికింది. హల్లెలూయా. బ్రదర్, మరి మీరేమో గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అంటే కాదంటున్నారు, మరి యేసు ప్రభు ఏ రోజు చనిపోయిండు? యేసు ప్రభు చనిపోయినది జూయిష్ క్యాలెండర్ ప్రకారము ఆ సంవత్సరం ఏ రోజైతే యేసు ప్రభు చనిపోయిండో it was Nisan 14, 14th day of Nisan అనే నెల. జూయిష్ క్యాలెండర్లో నిస్సాన్ అని ఒక నెల ఉంటుంది. ఆ నెలలో 14వ రోజున ఆయన చనిపోయిండు. ఈ సంవత్సరానికి ఆ నిస్సాన్ 14 ఎప్పుడు వస్తుందంటే 23వ తారీఖు ఏప్రిల్లో వస్తుంది. మీరు ఇవన్నీ మీరు నెట్ ఉంటుంది చూసుకోండి. You make a study of all these things. బైబిల్లో everything is given in Bible. మనం ఏమంటే చదవము, గుడ్డిగా ఎవరో పెట్టినారు కాబట్టి ఫాలో అవుతుంటాము. నేను అట్లా ఫాలో అయ్యే వ్యక్తిని కాను. హల్లెలూయా, Amen.
Hallelujah.
I want God to bless me in such a wonderful way.
Amen.
దేవుని బ్లెస్సింగ్ నా జీవితంలో ఎక్కువగా ఇంకా వర్ధిల్లాలని కోరుకునేవాడిని కాబట్టి అబద్ధంలో నడవడానికి నేను ఇష్టపడను. హల్లెలూయా.
Hallelujah.
Are you blessed?
Yes.
Are you blessed? So there is a divine exchange that has happened.
Yes.
అందుకే ఒకటి చూడండి, 1 కొరింథీ 11వ అధ్యాయం నోట్ చేసుకోండి, ఇంటికి పోయి చదవండి. 24 నుంచి 30 వచనాల్లో పౌలు భక్తుడు చెప్తాడు, ఈ యొక్క ప్రభు బల్ల ఆరాధన గురించి చెప్తాడు ఈ మాటలు. అంటే మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతిసారి వీలైనన్ని సార్లు మీరు ఈ కార్యం చేయండి అని చెప్తాడు. హల్లెలూయా. అప్పుడు ఏం చేయాలా?
Hallelujah.
యేసుక్రీస్తు శరీరం ఏం చేసింది, యేసుక్రీస్తు రక్తం నా కోసం ఏం చేసింది అని వీలైనంత ఎక్కువగా జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. Are you blessed?
Hallelujah. Yes.
Praise the Lord.